నమస్తే, నేను దత్తాత్రేయ రాజేందర్, తెలంగాణ ఆల్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ. ఈరోజు తెలంగాణ ఆల్ జర్నలిస్ట్ ఫెడరేషన్ యొక్క తెలంగాణ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని మేము ఈనాడు కరీంనగర్లో, ఉద్యమ గడ్డ, ఉద్యమాలకు కిల్లా, అలాంటి ఈ కరీంనగర్ గడ్డ మీద రాష్ట్ర స్థాయి మొదటి సమావేశాన్ని మేము అంగరంగ వైభవంగా నిర్వహించాము. ఈనాడు రాష్ట్ర నలుమూలల నుంచి ఎంతో మంది జర్నలిస్టు మిత్రులు, గౌరవనీయులు, అతిరథ మహారథులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ యొక్క జర్నలిస్టు సమావేశంలో నిజంగా ఎంతో మంది జర్నలిస్టు జర్నలిస్టులకు మేము ఎంతో గొప్ప సేవ చేస్తున్నాము, వారికి సహాయం చేస్తున్నాము, వారిని ఆదుకుంటామని చెప్పేసి కొన్ని కొన్ని సంస్థలన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు చాలా తక్కువ స్థాయిలో జర్నలిస్టులకు వారి బతుకు తెరువు చాలా సహాయాలు అందుతున్నాయి. కాబట్టి ఈనాడు మేము ఒక సంకల్పంతో, గట్టి సంకల్పంతో మేమందరం కూడా ఒక మంచి సంకల్పం తీసుకొని అతి తొందరలో జర్నలిస్టులు అందరికీ కూడా ఒక గొప్ప న్యాయం జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కలుస్తాము. ఇంకా ఎక్కడికైనా ఏ విధంగానైనా సామవేద ఏ భేద దండోపాల అయినా కూడా మేమంతా కలిసి కలిసికట్టుగా కొనసాగుతూ జర్నలిస్టులందరికీ న్యాయం చేకూర్చడమే విధిగా మేమందరం కొనసాగబోతాము. ఈనాడు భారతదేశంలో ఈ యొక్క భారతదేశ డెమోక్రసీకి మేము ఫోర్త్ పిల్లర్, జర్నలిస్ట్ మీడియా అనేది ఫోర్త్ పిల్లర్. ఈనాడు మూడు పిల్లర్స్ ఏమో చాలా రాజ వైభోగాల్ని అనుభవిస్తుంటే ఫోర్త్ పిల్లర్ మాత్రం చాలా కష్ట నష్ట దుఃఖాల్లో బాధపడతా ఉన్నది. మరి అలాంటి ఫోర్త్ పిల్లర్ కి ఈనాడు పట్టించుకొని ఇంకా మూడు పిల్లర్లు పట్టించుకొని వారి బతుకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈనాడు శాసన వ్యవస్థ అనేది రాజకీయ వ్యవస్థ ఈనాడు చాలా నిర్లక్ష్యం చేస్తా ఉన్నది జర్నలిస్టులందరినీ. మరి ఇలాంటి విధానం కొనసాగకుండా జర్నలిస్టులు కూడా శాసన వ్యవస్థలో ఈనాడు భారత డెమోక్రసీలో వన్ ఆఫ్ the part గా వీళ్ళందరికీ కూడా సహాయ కొన్ని కొన్ని పెన్షన్లు కానీ, ఇన్సూరెన్స్లు కానీ, స్కీములు కానీ అందాల్సిన అత్యంత గురుతర బాధ్యత ఉన్నది. అది ప్రభుత్వాలు నెరవేర్చాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ విధంగా ఇంకెందో ఇంకా ముందు ముందులో జెండా ఎజెండాతో మా కోర్ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయించి ఒక సమావేశం ఏర్పరచుకొని అతి తొందరలో కూడా మా యొక్క what is what అనేది కూడా మేము.